హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పండగ చాలా బాగా చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఇదిగోనండి, ఇదైతే వినాయకుడిని తీసుకొచ్చే రోజు అనమాట. వినాయకుడిని రెండు రోజులు ముందుగానే తీసుకొచ్చారనమాట. మేళతాళాలతో అయితే తీసుకొచ్చారు, చూస్తుంది. తీసుకొచ్చిన తర్వాత వినాయకుడిని అయితే మరొక చోట పెడతాం కదండి, తర్వాత కదా పందిట్లో పెడతాం పండుగ రోజున కదా, అందుకోసమని పందిరి వేసే ఎదురుగానే ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్ సెల్లార్లో అయితే వినాయకుడిని అయితే పెట్టడానికి దించుతున్నారనమాట కుర్రోళ్ళందరూ కూడా. వీళ్ళందరూ కూడా ట్రయాంగిల్ పార్క్ యూత్ అసోసియేషన్ కుర్రోళ్ళండి, పిల్లలు అనమాట అందరూ కూడా. చూడండి, అందరూ కూడా బాగా ఉత్సాహంగా పాల్గొని వినాయకుడిని అయితే ముందుగా దించుతున్నారనమాట. జై గణేష్, అదిగోండి, జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ దించుతున్నారనమాట స్వామివారిని. చాలా జాగ్రత్తగా అయితే దించారండి, చాలా సేఫ్గా దించారనమాట. అదిగోనండి, దించేసి వాళ్ళు మరొక పెట్టిన చోట అయితే బాగా క్లీన్ చేసేసారండి. మొత్తం వాష్ చేసేసి చీరలతో అయితే శుభ్రంగా కట్టేస్తున్నారనమాట. అంటే వినాయకుడిని అప్పుడే చూపించరు కదా, అందుకోసమని మొత్తం అంతా కూడా కట్టేస్తున్నారనమాట క్లాత్స్తోని, చీరలతోని. నేను ఇప్పుడు చూపిస్తున్నాను అంటే ఆల్రెడీ వినాయక చవితి అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తున్నానండి, ఎవరు డౌట్ రైజ్ చేయొద్దు మరెందుకు చూపిస్తున్నారు అనేసి. అదిగోనండి, మొత్తం చీరలన్నీ కూడా చక్కగా ర్యాప్ అయితే చేసేసారనమాట బొమ్మ చుట్టూ కూడాని. ఉన్నాడు. తర్వాత వినాయక చవితి రోజు అని వ్లాగ్ అండి కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. నాకైతే వినాయక చవితి రోజుకి ఫోర్ డేస్ అనమాట. అందుకు నేను ఏది కూడా చేయడానికి అయితే అవ్వలేదనమాట. మా వారే పూజ అంతా చేశారు, మా మమ్మీ ప్రసాదాలు చేసి పూజ దగ్గర అన్నీ కూడా అమర్చి ఇచ్చారనమాట. ఇదిగోనండి, పీఠంకి అయితే చక్కగా ముగ్గులు అవన్నీ వేసేసి, పద్మ ముగ్గు అవన్నీ వేసి, వినాయకుడిని పెట్టే పీటకి అంతా కూడా చక్కగా ముగ్గులు వేసి, పాల వెల్లికంతా పసుపు రాసి ప్రసాదాలు అన్నీ కూడా మా మమ్మీ చేసి ఇచ్చారనమాట. మిగిలిన పూజ, పాల వెల్లి కట్టడం అదంతా కూడా మా వారు చేశారనమాట అండి. ఇదిగోనండి, పాలవెల్లి అయితే రెడీ అయింది కదా.
ముందుగా ముందు రోజు సామాన్లన్నీ కూడా తెచ్చి పెట్టామన్నమాట అండి. ఇంకోనండి పళ్ళు, పత్రి, పాల బిల్లు, అలాగే అన్ని బొమ్మ, వినాయకుడి బొమ్మ అన్నీ కూడా తీసుకొచ్చారనమాట. బజార్ నుంచి తీసుకొచ్చి పక్కన పెట్టి పసుపు నీళ్ళు అయితే చల్లేసామండి. జల్లేసి పక్కన పెట్టారు. ఇదిగోనండి మా మమ్మీ పీటకి ముగ్గులన్నీ వేస్తున్నారనమాట. ముందుగా పసుపు వినాయకుడిని అయితే చేసుకుంటాం కదండి. ఇది వినాయక చవితి అయినా కూడా పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలి కదండి. ఏ పూజకైనా సరే ముందు పసుపు వినాయకుడినే కదా చేయాలి. అదే అక్కడ చేసి పెట్టి మిగిలిన పనులన్నీ కూడా చేస్తున్నారనమాట. మా వారైతే ఇదిగోనండి పాలవీళ్ళంతా కూడా చక్కగా కట్టారనమాట. మా వారికి పూజలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకుంటారు కదండి. అందుకు పీఠం అయితే మా ఇంట్లోనే పెట్టుకుంటాం అనమాట.
సరిపోతాయా?
అందుకు ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అండి. మనం ప్రత్యేకించి ఇలా చేయండి అలా చేయండి అని చెప్పక్కర్లేదు. అలంకారాలు అన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట. ఇదిగోనండి మా గణపయ్య ముందుగా పీఠం మీద చక్కగా అడుగుతారనమాట.
సరిపోతుందా?
ఎలా ఇలా కరెక్టేనా పెట్టాను, అలా కరెక్టేనా పెట్టాను అని అడుగుతూ చక్కగా అన్నీ చేసేస్తున్నారనమాట.
ఇది ఇది
వినాయకుడిని అయితే చక్కగా మూడు దోశలు బియ్యం వేసి పసుపు వినాయకుడిని ముందు పెట్టి తర్వాత వినాయకుడిని అయితే పెట్టి బొట్టు అది పెట్టి చక్కగా పూలతో అన్నీ అలంకరించి పాలవీలకి మొత్తం పళ్ళు తెచ్చుకున్న పళ్ళన్నీ కూడా పాలవీలకి కడతాం కదండి.
డూప్లికేట్ అయిపోతారు అందరూ, ఒక రేట్ అమ్ముతారు.
అదేవిధంగా పళ్ళన్నీ కూడా కడిగేసి చక్కగా ఆయన చేతులతో ఆయనే కడిగేసి పాలవీలంతా కూడా చక్కగా కట్టేశారనమాట. కానీ ఇలా పెడితే ఎందుకో చాలా సింపుల్గా అనిపించింది అనమాట అండి. వినాయకుడికి పెద్ద అంతేమా హంగుగా అనిపించలేదనమాట. అందుకని పత్తిలో బాగా గరికైతే ఇచ్చారనమాట. వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరిక ఇచ్చారనమాట. అందుకనేసి ఆ పీట మీద అంతా కూడా గరిక పరిచి అప్పుడు వినాయకుడిని ప్రతిష్ఠ చేద్దాం కదా అని చెప్పి మొత్తం అంతా కూడా గరికతో అలంకరిస్తున్నారు చూడండి. గరికతో అలంకరించి తర్వాత దాని మీద పువ్వు రేకులతో బాగా అలంకరించి అప్పుడు వినాయకుడిని అయితే పెట్టారనమాట. అదిగోండి చూడండి ఎంత బాగా అలంకరిస్తున్నారని. మొత్తం అంతా కూడా మా వారే చేశారండి పూజ అంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకైతే రేపు ఫైవ్ డేస్ అవుతాయండి. రేపటికి నేను నేనైతే రేపు మార్నింగ్ చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ అయితే వినాయక చవితి రోజు సాయంత్రమే స్వామివారిని కదిపేసి పందిట్లో అయితే ఇచ్చేస్తామండి, పెద్ద పందిట్లోని. కానీ ఈ సంవత్సరం అయితే మూడు రోజుల నుంచి పూజ చేద్దాం కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు కూడా వీలు పడలేదు కదా, నేను కూడా పూజ చేసుకోవాలి కదా, అందుకోసం అనేసి మూడు రోజులు అయితే ఉంచుతాం.
వినాయకుడు భలే ఉన్నాడమ్మ, కలర్ఫుల్గాను.
ఇదిగోనండి రెండు కలువ పూలు అయితే తీసుకొచ్చారనమాట. చక్కగా వాటిని ఇలా విప్పి స్వామివారికి ఇటొక పువ్వు అటొక పువ్వు అయితే పెట్టారనమాట. చూడండి ఎంత బాగా చేశారో కదండి. పత్రంతా కూడా కడిగేసి కొబ్బరి పువ్వు అంతా కూడా పాల పాల వెల్లి మీద అయితే పెట్టేసామన్నమాట. ప్రసాదాలు మా మమ్మీ చేసి తీసుకొచ్చేస్తే అన్నీ కూడా పెట్టేసి అగోనండి స్వామివారికి లడ్డు అయితే కూడా తీసుకొచ్చారండి. లడ్డూని కూడా ప్రసాదంగా పెట్టామన్నమాట. అదిగోండి పూజకు కావాల్సిన గరికి, పూరేకులు, తాంబూలానికి తమలపాకులు, యజ్ఞోపవీతం, అలాగే వస్త్రం అన్నీ కూడా రెడీ పెట్టుకున్నారు. పూజకి దీపాలు అయితే వెలిగించి పూజ అయితే ప్రారంభించారనమాట.
మా వారైతే పూజ ప్రారంభించారండి. ఈ లోపల మా చిన్నోడు కూడా వచ్చాడు. నేనైతే ఇదిగోనండి ఇలా పక్కన కూర్చొని పూజనైతే చూస్తున్నాను అనమాట. నేను ఏది కూడా పట్టుకో దగ్గరికి వెళ్ళి చేసేది లేదు కదా, అందుకని దూరంగా కూర్చొని అయితే పూజను చూస్తున్నాను అనమాట.
ఓం బలప్రజాయ నమః.
ఇదిగోండి మా చిన్నోడు వచ్చేసి మా వారు అష్టోత్తరం చదువుతుంటే వాడైతే పూజ చేస్తూ ఉన్నాడు అనమాట.
ఓం వాకృతి నమః. ఓం శృంగాయ నమః. ఓం అస్థికవస్త్రాయ నమః. ఓం శీఘ్రకాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బ్రహ్మచారి నమః. ఓం సురదక్షాయ నమః. ఓం మహాగణపతి నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజట్రాయ నమః. ఓం అష్టగ్రీవాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రి నమః. ఓం మండలేశ్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విగ్రహకర్త.
ఇదిగోనండి పూజ అంతా పూర్తయిన తర్వాత హారతి అయితే ఇచ్చారనమాట. పూజ చాలా అంటే చాలా బాగా చేశారనమాట అండి. మీకు ఎలా అనిపించిందండి? ఎప్పుడు నేను చేసే పూజలే చూస్తారు కదా, ఈసారి మా వారు చేసిన పూజ చూసారు ఎలా ఉందన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా వారి పూజ ఎలా చేశారనేది కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇది సాయంత్రం అండి. సాయంత్రం కూడా పీఠం కదపమని చెప్పాను కదండి. ఈరోజు అయితే ఇవ్వమనేసి సాయంత్రం కూడా చక్కగా దీపారాధన అయితే చేసేసి ప్రసాదం కూడా పెట్టారనమాట. దీప బూంది తీసుకొచ్చారు, అదైతే పెట్టారనమాట స్వామివారికి. ఆ లడ్డు అయితే తీయమండి, థర్డ్ డే రోజు అయితే ఇస్తాం అనమాట స్వామివారి దగ్గర నుంచి. ఇదిగోనండి దేవుడి నిత్య దీపారాధన కూడా చేసేసి పీఠం దగ్గర అయ్యి వినాయకుడికి కూడా పూజ అయితే చేసేసారు. ఇదైతే ఇదిగోనండి ట్రయాంగిల్ పార్క్ దగ్గర వినాయకుడు అనమాట, పందిట్లో వినాయకుడు. నేను వెళ్ళలేదండి, మా కింద నుండే సాయికి అయితే రిమోట్ మొబైల్ ఇచ్చేసి తీయమని చెప్పాను అనమాట. ఇదిగోనండి వినాయకుడు బాగున్నారండి. మా వినాయకుడు ఎలా ఉన్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోనండి పూజలు చేసుకున్న తర్వాత వినాయకుళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పందిట్లో ఇస్తారు కదండి, అదేవిధంగా ఇచ్చేసారనమాట. పిల్లలందరూ కూడా నాలుగైదు రోజుల నుంచి చాలా సందడిగా అలంకారం అదంతా పందిల్లో అలంకారాలు అవన్నీ కూడా చాలా బాగా చేశారు కదండి. మీ అందరికి ఎట్లా అనిపించాడు మా వినాయకుడు? అదేవిధంగా డెకరేషన్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా పూజ చాలా బాగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. వీడియో చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ తప్పకుండా వేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.